Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని టిప్స్ షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ టిప్స్ ఏమోని చూద్దాము. టిప్ నెంబర్ వన్, మనము ఈ విధంగా ఉండే చిన్న గ్లాసులు మనం యూజ్ చేయము కదా, లేకపోతే కడిగి అలాగే పెట్టినా కూడా ఒక దాంట్లో ఒకటి చేరుకొని తీయడానికి ఎక్కువగా కష్టమవుతుందండి. ఆ టైంలో ఈ టిప్ అనేది ట్రై చేయండి. ఒకసారి వేడివేడిగా ఉండే నీళ్లు తీసుకొని గ్లాస్ లోపలకు, తర్వాత కింద ప్లేట్లోకి ఈ విధంగా నీళ్లు వేయండి. ఒక పది నిమిషాలు వదిలేయండి. నేను పది నిమిషాలు అయిన తర్వాత తీస్తున్నాను. బాగా సులభంగా గ్లాసులు ఒక దాంట్లో ఒకటి ఉన్నా కూడా బాగా సులభంగా వస్తాయి. చూడండి, చూపిస్తున్నాను, ట్రై చేయండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ టూ, మనము అందరి ఇళ్లలో రోలు యూజ్ చేస్తాం కదండి. మనం యూజ్ చేసిన తర్వాత ఈ విధంగా పెడతాం కదా. ఈ విధంగా పెట్టడం వలన అది ఎక్కువగా ధూళి అంతా పడుతుందండి, గలీజ్ కూడా అవుతుందండి. మనము ఎంత క్లీన్ చేసినా కూడా ధూళి అలాగే ఉంటుంది కదా. అందుకే మనము ఈ విధంగా స్వీట్ బాక్స్ది వస్తుంది కదండి మూత, ఈ క్యాప్ను తీసుకోండి. నీట్గా మనము సైజు ప్రకారము ఒక టిక్ మార్క్ అనేది చేసుకుందామండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మార్క్ చేసుకోండి మార్కర్తో. మార్కర్తో చేసుకున్న తర్వాత ఇది మీ దగ్గర కట్టర్ ఉంటే, లేకపోతే చాకుతో అయినా కూడా కట్ చేసుకోండి. నేను ఇప్పుడు దీన్ని కట్ చేసుకుని చూపిస్తానండి మీకు. చూడండి, ఈ విధంగా పెట్టండి. దీనిపైన నీట్గా కనపడుతుంది కదా, రాయి కూడా దీని మధ్యలో పెట్టవచ్చండి. ఈ విధంగా చేయడం వలన దీనిపైన డస్ట్ అనేది రాదండి, బాగా నీట్గా ఉంటుంది. చూడండి ఒకసారి. టిప్ నెంబర్ త్రీ, డైనింగ్ టేబుల్ పైన కానీ కింద టైల్స్ పైన కానీ టమోటో కెచ్చప్ చల్లి ఉంటే మనం ఏం చేస్తామో బట్టతో తేమ చేసుకుని తుడుస్తాం కదా. నేను మీకు ఒక ఈజీ టిప్ అనేది చూపిస్తున్నానండి. ఒక పాలిథిన్ కవరు వేస్ట్ది తీసుకుని ఈ కవర్ లోపలకు స్పూన్ పెట్టి సేమ్ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కవరు లాగితే చాలండి, నీట్గా కవర్ పైకి వస్తుంది. తర్వాత ఈ కవర్ను తీసుకుని డస్ట్బిన్లోకి పడేయండి. చూసారు కదండి, మీ బట్టలకు కానీ చేతులకు కానీ ఏమీ కాకుండా బాగా సులభంగా క్లీన్ చేయవచ్చు. ట్రై చేయండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ ఫోర్, అగ్గిపుల్ల కడ్డీను ఒక రెండు తీసుకుంటున్నాను. మనము దేవుని పూజకు వెలిగించడానికి యూజ్ చేస్తాము కదా, ఒక రెండు అగ్గిపుల్ల కడ్డీ తీసుకోండి చాలు. పొడి చేయండి. ముందు భాగంలో కెమికల్ ఉంటుంది కదా, అది మాత్రమే కావాలండి మనకు, కడ్డీ ఏం అవసరం లేదండి, కెమికల్ మాత్రమే కావాలి. దీంట్లో కొంచెం venigar వేస్తున్నానండి. వేసిన తర్వాత నిమ్మకాయ రసము కొంచెం వేయండి.
కొంచెం కాటన్ తీసుకోండి, ఈ liquid లో బాగా డిప్ చేయండి. మీరు రాత్రి పడుకునే ముందు పాత్రలన్నీ వాష్ చేస్తారు కదా, సింక్ కూడా క్లీన్ చేస్తారు కదా, ఆ సింక్ హోల్లో ఈ కాటన్ను పెట్టండి. ఈ విధంగా పెట్టడం వలన వర్షాకాలంలో బొద్దింకలు ఎక్కువగా వస్తాయి కదా, ఈ స్మెల్కి ఒక బొద్దింక కూడా రాదు. ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫైవ్, పాతది మట్టి దీపం తీసుకున్నానండి. కొంచెం పేస్ట్ వేస్తున్నానండి. మీ ఇంట్లో ఏ పేస్ట్ యూజ్ చేస్తారో ఆ పేస్ట్ తీసుకోండి. కొంచెం పసుపు వేసి బాగా మిక్స్ చేయండి. దేవుని పూజకు యూజ్ చేసే కర్పూరము ఉంటుంది కదా, ఒక రెండు పెట్టి వెలిగించండి. సాయంకాలం టైంలో ఈ పని చేస్తే ఇంటి లోపలకు ఒక్క దోమ కూడా రాదండి ఈ స్మెల్కి. మీ రూమ్లో కానీ హాల్లో కానీ పెట్టండి. టిప్ నెంబర్ సిక్స్, పాతది కుక్కర్ బెల్ట్ పడేస్తారు కదా, దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి ఈ విధంగా మీరు కిచెన్లో హ్యాంగ్ చేస్తే మీరు నాప్కిన్ వేయడానికి చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఈ టిప్పు. మీకు అన్ని టిప్స్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.